సార్ నెక్స్ట్ ఇప్పుడు పాస్టర్. పాస్టర్ గతంలో ఆహ్, పేరు మెన్షన్ అది మీకు తెలుసు. మల్లెపూల గురించి మాట్లాడడం జరిగింది. మల్లెపూలు పెట్టుకున్న ప్రతి ఒక్కళ్ళు ఓ వేశ్యలతో కంపేర్ చేశారని మనం న్యూస్ ఛానెల్స్‌లో గంగిలెత్తాం. ఆ వీడియోస్‌లో కూడా మనం చూసాము. సో, మీకేమనిపించింది సార్?
అంటే మల్లెపూల పంచాయతీ పాస్టర్ షాలేం రాజు గారు ఏదో మల్లెపూల గురించి మాట్లాడారు. మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళందరూ బజారు మనుషులని ఆయన ఏదో మాట్లాడి దాన్ని ఏదో వివాదం చేస్తున్నారు. మల్లెపూల పంచాయతీ విషయంలో పాస్టర్ షాలేం గారి విషయంలో నేను ఒకటే మాట్లాడతా, అంతకంటే దారుణమైన మాటలు రాధా మనోహర్ దాస్ గాడు, కరుణాకర్ పొట్టోడు సుగుణగాడు, లలిత్ కుమార్ గాడు, లలిత్ అంటారు పత్తిత్ అంటారండి ఆడు, ఇంకా ఇంకొంతమంది మతం పేరుతో అంటాను, తప్పేముంది?
వాడు, వీడు అని అంటున్నారు మీరు.
ఇప్పుడు మన మతాన్ని ప్రేమిస్తూ ఎదుటి మతాలను గౌరవించుకోవాలి. వీళ్ళు మా మతమే గొప్ప అన్న దానిలో మతం పేరుతో మనుషుల మధ్య ఉన్నటువంటి మంచి సంబంధ బాంధవ్యాలు, అన్నదమ్ములుగా ఉన్నటువంటి హిందూ ముస్లిం క్రైస్తవుల యొక్క బంధ బంధాలని ఈ ఎదవలు తెలంగాణలో కూర్చొని పాడు చేస్తున్నారు.
హ్మ్.
షాలేం రాజు గారు అన్న మాటల కంటే పెద్ద మాటలు ఈ రాధా మనోహర్ దాస్ గారు అంటున్నాడు. బైబిల్ని ఏమంటాడు చెప్పండి, ఏమంటాడు? ఎంత దారుణంగా అంటాడు. కరుణాకర్ గారు ఏమంటాడు? కరుణాకర్ గారు పాస్టర్ల పిల్లల్ని అందరూ రేపులు మీ దగ్గర చర్చిల దగ్గర కండోముల దగ్గర బైబుల్ లంజ పుస్తకం అంటాడు, ఎల్ బుక్ అంటాడు ఆయన.
రాధా మనోజ్ గారు ఏమన్నారు? హ్మ్. హ్మ్.
ఏంటది ఒక మతాన్ని?
లకారం మాట్లాడారు.
మరి లలిత్ కుమార్ గారు అంతకంటే ఇప్పుడు ఆయన మాట్లాడింది పక్కన పెడితే అంతకంటే దారుణమైన మాటలు ఈ ముగ్గురు వెధవలు మాట్లాడుతున్నారు. వీళ్ళు ఏం చేయాలి?
హ్మ్.
వీళ్ళ గురించి ఎందుకు డిబేట్లు పెట్టరు? ఎందుకు వీళ్ళ మీద కంప్లైంట్లు ఎవరు? నేను నిజంగా మీ వీటీవీ సాక్షిగా ఒకటి అడుగుతున్నాను, ఆంధ్ర తెలంగాణలో ఏ రాజకీయ నాయకుడికైనా దమ్ముంటే, ధైర్యం ఉంటే, నాది ఈ మతం, ఈ మతం వాడు మాత్రమే నాకు ఓట్లు వేయాలి, మిగతా ఏ క్రైస్తవ, ఇప్పుడు ఒక నేను ఒక క్రైస్తవుని అనుకోండి, నేను రాజకీయాల్లో నేను పార్టిసిపేట్ చేస్తున్నాను, నేను క్రైస్తవుణ్ణి, నా క్రైస్తవులు మాత్రమే ఓట్లు వేయాలి, మిగతా హిందువులు ముస్లింలు ఏ కులం వాడు ఏ మతం వాడు నాకు ఓట్లు వేయొద్దు అవసరం లేదంటే గెలుస్తాడా?
లేదు.
ఎవరు గెలవడం? ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారంటే దానికి హిందువులు ముస్లింలు ఆ కులం ఈ కులం మాదిగా మాలోళ్ళు వాళ్ళు వీళ్ళు రెడ్లు వీళ్ళు అందరూ ఓట్లు వేయబట్టే ముఖ్యమంత్రి అయ్యాడు.
అవును.
ఆంధ్రాలో కూడా ఒక్క చౌదరి కులస్తులు, చంద్రబాబు గారు చౌదరి కులం అని చెప్పి చౌదరి కులస్తులు మాత్రమే ఓట్లు వేస్తే అవలా, అందరూ వేశారు, అన్ని మతాల వాళ్ళు వేశారు.
అన్ని కులాలు.
చెప్పమనండి దమ్ముంటే చంద్రబాబు కానీ లేకపోతే తెలంగాణలో రేవంత్ రెడ్డికి కానీ ఎవరికైనా నేను ఈ కులం నా కులం మాత్రమే ఓట్లు వేయాలి అని చెప్పమనంటే చెప్తారా? రాజకీయ నాయకుడికి అది కరెక్ట్ కాదు. ఎవడైతే ఈ మతం పేరు మతం పేరుతో వాడు పాస్టర్ అయినా మోసాలు చేసినా నరికేయాలి. ఆడు ఎవడు బాబా చేసినా కూడా ఇట్లా తప్పులు చేసి ప్ర ప్రజల్ని మోసం చేసి వాళ్ళ నమ్మకాలతో ఆడుకొని క్యాష్ చేసుకున్న వాడి బాబా అయినా ఒక ముల్లా అయినా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి, అందులో డౌటే లేదు.
అవును.
మల్లెపూలు ఆయన మాట్లాడిన దానికంటే దారుణమైన మాటలు మాట్లాడుతున్నారు. ఎవడు ఇచ్చాడు వీళ్ళకి రైటు? ఆ కరుణాకర్ గారు, లలిత్ కుమార్ గారు, లేకపోతే రాధా మనోహర్ దాస్ గారికి ఎవడిచ్చాడండి? గౌరవించాలని తెలియదా భారతదేశంలో? లేకపోతే చెప్పమన్న వాళ్ళని, అరే మా హిందువుల ఓట్లు మాకే కావాలి, మిగతా మీ ఓట్లు అవసరం లేదని చెప్పమన్న వాళ్ళని.
అవును.
తప్పది. ఎందుకంటే మత విద్వేషాలు ఎక్కువ జరుగుతున్నాయి. ముందు ఈ వెధవల నోరు కంట్రోల్ చేయాలి. మరి ప్రభు ఇప్పుడు వీళ్ళు ఇలా మాట్లాడతారు, ఒక రెండేళ్ళు మాట్లాడతారు, మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి, బుద్ధి చెప్తారు ప్రజలు, తెలంగాణలో చెప్తారు, ఆంధ్రాలో కూడా చెప్తారు.
అవును.
అప్పుడు చాలామందికి అనుకూలమైనటువంటి ప్రభుత్వాలు వచ్చాయి. వచ్చినాయి అనుకోండి, నేను కూడా వాడిని రోడ్ల మీద లాక్కొచ్చి కొడతా, అందులో డౌటే లేదు. ఆడు ప్రజలను ఇబ్బంది పెడతా, మత విద్వేషాలు రెచ్చగొట్టేవాడు ఎవడైనా సరే, ఆడు కరుణాకర్ అవ్వచ్చు, పాస్టర్ అవ్వచ్చు, ఎవడైనా సరే రోడ్డు మీద లాక్కొచ్చి కొట్టే దమ్ము కూడా మాకుంది, అందులో డౌటే లేదు. కాబట్టి మనం ఒకరినొకరిని గౌరవించుకుంటూ, ఒకరి మతాన్ని ఒకరు గౌరవించుకుంటూ మనుషుల్లో మానవత్వాన్ని చూడాలి, మనిషిని మనిషిగా చూడాలి. నేను అనేది అది అంతే.
Okay. So thank you Bhanu గారు మా వీటీవీకి వచ్చినందుకు.
Thank you అండి, thank you. అంటే కొంచెం మనందరం మనుషులు అండి. ఫస్ట్ భగవంతుడు, ఏ భగవంతుడైనా మనల్ని ఫస్ట్ మనిషిగా పుట్టించాడు.
అవును.
ఈ కులాలు మతాలు అనేవి భగవంతుడు పెట్టల, మనం పెట్టుకున్నాం, మనం పెట్టుకున్నాం.
అవును.
ఫస్ట్ మనుషులుగా మనిద్దరం గౌరవించుకోవాలనేది నా వాదన. నువ్వు బాధలో ఆపదలో ఉన్నావంటే నేను మానవత్వంతో నీకు నేను హెల్ప్ చేయాలనుకుంటే చేస్తా, దాన్ని మానవత్వం అంతవరకు చూడాలి. ఈ కులం ఏం ఏం వస్తుందంటే కులంతో అనాదిగా కుల మత గొడవలు జరుగుతాయి. ఏం సాధించారు చెప్పండి?
అవును.
ఏం ఉండదు. కాబట్టి కుల మతాల కంటే హ్యూమానిటీ గొప్పది, మానవత్వం గొప్పది, అంతే నేను చెప్పేది. Thank you, thank you so much.
Thank you అండి.